ప్రభుత్వ నిబంధనల మేరకు నగరంలో భవన నిర్మాణాలు చేయడం వలన శక్తి వినియోగం తగ్గించుకోవచ్చునని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. శుక్రవారం తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో Vijayawada School of Planning and Architecture బృందం తిరుపతిలో జోనింగ్ నియమాలు, శక్తి సామర్థ్యం అధ్యయనంపై కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L A Arani Srinivasulu, incharge joint collector, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్యాలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుపతి నగరంలో శక్తి వినియోగం ఏ మేరకు జరుగుతుందనే విషయంపై School of Planning and Architecture బృందం సర్వే నిర్వహించారని తెలిపారు. నగరంలో నిబంధనలు అతిక్రమించి నిర్మాణాలు చేయడం వల్ల శక్తి వినియోగం ఎక్కువ అవుతుందని అన్నారు. ప్రభుత్వం తిరుపతి నగరంలో పచ్చదనం పెంచి కాలుష్య రహిత నగరంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తుందని తెలిపారు. నగరంలోని అందరూ పీఎం సూర్యఘర్ సోలార్ వినియోగిస్తే పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య మాట్లాడుతూ Amrit Centre of Urban Planning for Capacity Building ఆధ్వర్యంలో గృహ నిర్మాణ నగర వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిధులతో Vijayawada School of Planning and Architecture energy efficiency consideration in zoning regularization a study of Tirupati అనే ప్రాజెక్టును చేపట్టిందని తెలిపారు. నగరంలో శక్తి వినియోగంపై సుమారు ఏడు నెలల పాటు సర్వే నిర్వహించారని తెలిపారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా భవన నిర్మాణాలు చేయడం వలన శక్తి వినియోగం ఎక్కువ అవుతుందని తెలిపారు. నగరపాలక సంస్థ తుడా పరిధిలో ఆగస్టు నెలాఖరు నుండి శాటిలైట్ ద్వారా భవన నిర్మాణాలను గుర్తించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ నిబంధనల మేరకు అనుమతులతో భవన నిర్మాణాలు సాగిస్తే శక్తి వినియోగం తగ్గుతుందని తెలిపారు. తద్వారా పర్యావరణ పరిరక్షణకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. కార్యశాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో deputy commissioner Amarayya, TUDA C P O Devakumari తదితరులు పాల్గొన్నారు.